ప్రస్తుతం పరిస్థితులు మారాయి, అలాగే జీవన శైలిలో మార్పులు కూడా వచ్చాయి. పెద్దలు మారారు, పిల్లలు మారారు. తాజాగా ప్రముఖ దిగ్గజ క్రికెటర్ సచిన్ టెండూల్కర్ కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. ప్రస్తుతం సమాజం, యువత ఎటు వెళుతోంది అనే దానికి సంబంధించి ఒకప్పటికి ఇప్పటికీ చాలా వ్యత్యాసమే ఉంది. ఆ వ్యత్యాసం ఏంటి అంటే, ఒకప్పుడు పిల్లలు ఎక్కువసేపు బయట గ్రౌండ్లో ఆడుకునేవారు, లేదంటే ఇంటి బయట ఆడుకునేవారు. తల్లిదండ్రులు ఇక ఆటలు చాలు లోపలికి రా అనే వరకు ఆడుకునేవారట. ఇప్పుడు బయటికి వెళ్ళి ఆడుకొని బలవంతంగా బయటికి తోస్తున్నా వెళ్ళలేని పరిస్థితి. దీనికి కారణం మొబైల్, ల్యాప్టాప్స్, అలాగే ట్యాబ్లెట్స్, ఇలాంటి వేగమైన ఇంటర్నెట్ స్పీడ్తో అందుబాటులోకి వచ్చిన స్మార్ట్ పరికరాలు. దీనివల్ల వాళ్ళ భౌతవ్యం పాడైపోవడమే కాకుండా అనారోగ్యాల బారిన పడుతున్నారు. ఖచ్చితంగా ఇది తల్లిదండ్రులే వాళ్ళని కాపాడుకోవాలి అనేది అధిక స్క్రీన్ టైము అతిపెద్ద ముప్పు అంటూ సచిన్ టెండూల్కర్ ఒక ప్రముఖ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో కీలక వ్యాఖ్యలు చేశారు. ఎందుకంటే ఆయన ఒక అతిపెద్ద క్రీడాకారుడు కాబట్టి ఒకప్పుడు ఇంకెంతసేపు ఆటలు అంటూ పిల్లల్ని అమ్మలు లాక్కొచ్చేవాళ్ళు. ఇప్పుడు బయట ఆడుకోమని తోసేస్తున్న చిన్నారులు గడప దాటని పరిస్థితి. ఒకప్పుడు 10వ తరగతి పాస్ అయితే సైకిల్ కొనివ్వాలంటూ పిల్లలు అడిగేవాళ్ళు. ఇప్పుడు 1వ తరగతి నుంచే ల్యాప్టాప్లు కావాలి, స్మార్ట్ ఫోన్లు కావాలి, ట్యాబ్లెట్లు కావాలి, ఇది వీళ్ళు అడుగుతున్నది. ఒకప్పుడు మార్కులు తక్కువ వచ్చాయంటే పిల్లల్ని మందలించేవాళ్ళు. ఇప్పుడు కాస్త కోపంగా చూసినా వాళ్ళు ఎక్కడ నొచ్చుకుంటారని తల్లిదండ్రులే భయపడే పరిస్థితి వచ్చేసింది. దీంతో ఇది అతి గారాబం అనుకోవాలో ఏమనుకున్నా ఫైనల్గా వాళ్ళ భవిష్యత్తుని వీళ్లే నాశనం చేస్తున్నారా అనేది. అంతేకాదు, ఇక్కడ ఈయన కొన్ని కీలకమైన వ్యాఖ్యలు అయితే చేశారు సచిన్ టెండూల్కర్ పిల్లల భవిష్యత్తు గురించి. ఆరోగ్యంగా చురుగ్గా ఉండటం ద్వారా మనం గొప్ప ఆనందాన్ని పొందగలం, ఇందుకు ప్రత్యామ్నాయాలు లేవు. మరీ ముఖ్యంగా మేధస్సు, కృషి, కష్టాన్ని నమ్ముకుని సాగే వైవిధ్యభరితమైన భారత్ వంటి దేశంలో పొలాల్లో కష్టపడే రైతులకైనా, మైదానంలో సాధన చేసే క్రీడాకారులకైనా, కార్యాలయాల్లో పనిచేసే ఉద్యోగులకైనా ఆరోగ్యమే పునాది. దానికి మించిన ఆనందానికి క్రీడలు, శారీరక కసరత్తు అద్భుత సాధనంగా పనిచేస్తాయి. భారత క్రీడలను ఇష్టపడే దేశం నుంచి క్రీడలను ఆడే దేశంగా అవతరించాల్సిన ఆవశ్యకతపై కొన్ని సంవత్సరాల నుంచి తరచూ చెబుతున్న వికసిత సమున్నత భారత్ దిశగా కదులుతున్న ప్రస్తుత తరుణంలో క్రీడా సంస్కృతిని పెంపొందించుకోవడం అనేది చాలా కీలకమన్నారు. క్రీడలను ఆడే దిశగా మారడం అత్యంత కీలకం. చిన్న పెద్ద తేడా లేకుండా స్క్రీన్ వ్యసం పెరుగుతున్న నేపథ్యంలో ఇది చాలా కీలక అవసరం. ఎందుకంటే స్క్రీన్ టైంకే ఎక్కువ సమయం కేటాయిస్తున్నారు తప్ప కనీసం శారీరక వ్యాయామానికి, శారీరక కసరత్తుకి కనీసం టైం ఇవ్వట్లేదు అనేది. ఆరోగ్యం కూడా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఒక తండ్రిగా ఆరోగ్యకరమైన బాల్యాన్ని నిర్మించడానికి మీరిచ్చే సలహా ఏంటి అని చెప్పి సచిన్ టెండూల్కర్ని అడిగినప్పుడు, మన పిల్లలకు మనం ఇచ్చే గొప్ప బహుమతి ఖచ్చితమైన ఆట సమయం. పిల్లల్ని తప్పనిసరిగా మైదానాల బాట పట్టించాలి. మార్పు ప్రయత్నం మన ఇంటి నుంచే మొదలవ్వాలి. ఇంటి బయట లేదా మైదానాల్లో పిల్లలు పరిగెత్తడం, కింద పడిపోవడం, పైకి లేవడం, మళ్ళీ ప్రయత్నించడం, అది అందించే ఆనందం, అనుభూతి అమూల్యమైనవి. భవిష్యత్తులో భర్తీ చేయలేనివి. ఆరోగ్యకరమైన భారత్ ప్రయాణం చిన్న అడుగులతో ప్రారంభమవుతుందని దృఢంగా విశ్వసిస్తున్నా. తక్కువ దూరానికి బైకు, కారులో వెళ్లే బదులు నడవడానికి ప్రాధాన్యం ఇవ్వాలి. నడకను వ్యసనంగా మార్చుకోవాలి. అధిక స్క్రీన్ సమయాన్ని అవసరం లేకపోయినా మొబైల్ను చూడడాన్ని చాలా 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 తగ్గించాలి. 24 గంటలు మొబైల్ని పక్కన పెట్టుకోవడం మానేయాలి. ఏదో ఒక క్రీడను ఎంచుకుని ఆడాలి. వ్యాయామం కోసం తప్పనిసరిగా రోజుకు కనీసం గంట పాటు కేటాయించాలి. అంతేకాదు, అంటే మన ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోకపోవడం వల్ల, ఫిట్గా ఉండకపోవడం వల్ల ప్రేరణ, అనుకూలమైన వాతావరణం ఇప్పుడు లేవు. సాంకేతికత అసాధారణ అపార ప్రయోజనాలు తెచ్చిపెట్టింది, కానీ సుదీర్ఘకాలం కూర్చొని చేసే పనిని అలవాటు చేసింది, అనవసరంగా మార్చేసింది. టీవీలు లేదా కంప్యూటర్ల ముందు పనిచేయడం, మొబైల్ ఫోన్లో స్క్రోల్ చేస్తుండడం ఎక్కువ గంటలు కూర్చోవడానికి కారణం అవుతున్నాయి. అధిక స్క్రీన్ సమయం ఇప్పుడు నిశ్శబ్ద విపత్తుగా, యువతరానికి అతి పెద్ద ముప్పుగా మారింది. ముఖ్యంగా పిల్లలు, యువత దీనికి బానిసలుగా తయారవుతున్నారు. ఈ పరిణామం బయట వెచ్చించే సమయాన్ని తగ్గించడమే కాకుండా నిద్ర, ఏకాగ్రత, దాంతోపాటు ఆరోగ్యాన్ని కూడా తీవ్రంగా ప్రభావితం చేస్తుంది. ఫలితమే చిన్న వయసులోనే అనారోగ్య సమస్యలు వెంటాడుతున్నాయి. ఊబకాయం, బీపీ, మధుమేహం బారిన పడుతున్నారు. గుండెపోటు ప్రమాదాన్ని కూడా అతి చిన్న వయసులోనే ఎదుర్కొంటున్నారు. ఖచ్చితంగా మార్పు రావాలి, మారాలి అంటూ సచిన్ టెండూల్కర్ ఒక అతిపెద్ద పిలుపు అయితే ఇచ్చారు సమాజానికి సంబంధించి.